ఇక దిత్వా తుఫానుతో కాకినాడ జిల్లా పరిధిలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. మూడు మీటర్ల మేర అలలు ఎగిసి పడుతున్నాయి. ఉప్పాడ రోడ్డును అలలు తాకుతున్నాయి. మొంథా తుఫానుతో బీచ్ రోడ్డు పక్కన వేసిన రాళ్ల గట్టు సముద్రంలో కలిసింది. తాజా దిత్వా ప్రభావంతో మరోసారి రోడ్డు ధ్వంసమైంది.
నైరుతి బంగాళాఖాతం శ్రీలంక మధ్య ఏర్పడ్డ దిత్వా తుఫాను తీవ్ర రూపం దాల్చింది. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం కాకినాడ బీచ్లో ఉన్నాం. మనం ఇప్పుడు కాకినాడ నుంచి ఉప్పాడ బీచ్. ఇక్కడ పరిస్థితి చూస్తే సముద్రం పరిస్థితి చాలా వరకు ముందుకొచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగనే ఇక్కడ ఈ రోడ్డు మీద ఏదైతే ఈ రోడ్డు ఉన్నదో ఆ గత మొంథా తుఫాను చేసిన నష్టం ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇదంతా కూడా మొత్తం చాలా వరకు కూడా రోడ్డు అంతా కొట్టుకుపోయి రోడ్డు మీద గట్టుగా వేసిన రాళ్ళన్నీ కూడా సముద్రంలోకి జారిపోయాయి. అంటే గత ఒక మనిషి ఎంత ఎత్తులో ఉంటాడో దాదాపు మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల వరకు కూడా ఇదంతా రోడ్డు వేసేది. గత తుఫాను ఏదైతే మొంథా తుఫాను ఉన్నదో మొంథా తుఫాను మొత్తం అంతా కూడా ఈ రోడ్డు ఇలా కృంగిపోయిన తర్వాత బయటికి మొత్తం ఈ రాళ్ళన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళిపోయి, అయితే ఇప్పుడు దిత్వా తుఫాను విషయానికి వస్తే కనుక మరి కొన్ని గంటల్లోనే చాలా తీవ్ర రూపం దాల్చనున్నది. అలాగే ఏదైతే ఇక్కడ నెల్లూరు, అలాగే కడప, తిరుపతి ఈ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని మనకి చెప్తూనే ఉన్నారు. అదే రకంగా ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ అలాగే తదితర జిల్లాలు అన్నీ కూడా చాలా విస్తారంగా పడతాయని చెప్పేసి ఆ వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఇక్కడ మనం కాకినాడలో చూసుకుంటే కనుక గాలి మాత్రం చాలా విస్తారంగా వేస్తుంది. సముద్రం అల్ల కల్లోలంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. ఉవ్వెత్తున ఇక్కడ కెరటాలు చూసుకుంటే కనుక రెండు మీటర్ల వరకు కూడా ఉవ్వెత్తున ఎగసిపడుతూనే ఉన్నాయి. ఎక్కడైతే బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ఉన్నదో ఈ దిత్వా తుఫాను ఇప్పటికే ఇక్కడంతా కూడా ఇక్కడ అల్లకల్లోలంగా మారింది. అలాగే దీని తుఫాను దీని ప్రభావం కాకినాడకి ఇవ్వనప్పటికీ కూడా కాకినాడ పోర్టులో మాత్రం రెండో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ బీచ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.